హాయ్ అండి, చూడండి నేను చూపిస్తున్న ఈ బిర్యానీ చికెన్ దమ్ బిర్యాని, ముస్లిం స్టైల్లో చేసిన చికెన్ దమ్ బిర్యాని. చూడండి, చాలా పర్ఫెక్ట్గా చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది. చక్కగా ఇంట్లోనే మనం సింపుల్గా రెస్టారెంట్కి వెళ్ళకుండా మనం చికెన్ బిర్యానీ తినాలనుకున్నప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, నేను ముందుగా కేజీ చికెన్ తీసుకున్నాను. మనకి బిర్యానీ పీసెస్ లాగా కట్ చేయించుకుని తెచ్చుకున్నాము. దీంట్లో 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ కారం, సాల్టు మనకి రుచికి సరిపోనంత, పసుపు ఒక హాఫ్ స్పూన్, మనం ముందుగానే ఇలా చికెన్ నీట్గా కడుక్కొని ముందుగా ఇలా కలిపేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది. బిర్యానీ చాలా చక్కగా వస్తుంది. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి, ఇంకా ఒక అర స్పూనున్నర గరం అది అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసే వరకు కూడా మనం దీంట్లోనే కొంచెం ఒక 3 లేదా 4 స్పూన్లు పెరుగు, ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండేసేసి మొత్తం కూడా బాగా కలిపేసేసి ఒక ప్లేట్ పెట్టేసి దీని మీద ఒక అరగంట, గంట, గంటన్నర సేపు మనం ముందుగా ఇలా కలిపి పెట్టుకోవాలి. చూడండి, తర్వాత నేను 2 గ్లాసులు తీసుకున్నాను. 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని 2 టైమ్స్ are 3 times నీట్గా వాష్ చేసేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కడిగి పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఒక గిన్నె తీసుకుని నీట్గా వాష్ చేసి ముందుగా ఒక 10 నిమిషాలు అలా ముందు కడిగేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె తీసుకుని గిన్నెలో ఒక 4-5 స్పూన్లు ఆయిలు, కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. మనకి బిర్యానీ దినుసులు కూడా మొత్తం కలిపి వేసేసాను. వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక 4 పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం కలుపుకొని చూడండి, అవి వేగుతూ ఉండగా పక్కన ఒక బాండి తీసుకుని దాంట్లో కొన్ని ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్గా వేపుకోవాలి. వేపుకొని మనకి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో అయితే అవి మనకి పైన వేస్తారు. అలాగే దీంట్లో ఒక టమాటా కూడా కట్ చేసి పెట్టి అవి కూడా వేసేసి దీంట్లో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసి మొత్తం కొంచెం వాటర్ పోయకుండా చికెన్లో ఉన్న వాటర్తోనే మనకి సాల్ట్ కానీ పెరుగు కానీ ఉంటుంది కదండి, దాంతో మనకి సరిపోతుంది. ఉడికించుకుంటున్నాను. అలాగే పక్కన ఒక రైస్కి నేను ఒక గ్లాస్కి వాటర్ 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అలా 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతాయి మనకి, ఇంకా ఎక్కువ తక్కువ ఏమీ కూడా ఉండదు. చూడండి, దీంట్లో అన్నీ నేను పలవా దినుసులు, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి వేసి ఇలా మరిగించుకుంటున్నాను. ఇలా మరిగిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ వేసేసి కొంచెంసేపు ఉడికించుకోవాలి. మనకి ఒక 65% ఉడికితే సరిపోతుందండి. 65% ఉడికిన తర్వాత చూడండి, కర్రీ అయితే ఇలా చికెన్ పీసెస్ అయితే ఇలా ఉడికిపోయినాయి. ఇది నేను కొంచెం వేరే ప్లేట్లో తీసుకుని 65% ఉడికిన రైస్ని కొంచెం ఒక హాఫ్ దాంట్లో వేసేసి ఒక హాఫ్ రైస్ వరకు అయితే నేను కొంచెం చికెన్ తీసి పెట్టుకున్న దాంట్లో అయితే వేసేసాను. మిగతా కొంచెం ఆ రైస్ మీద ఇది వేసేసాను. చాలా బాగా వచ్చిందండి చికెన్ దమ్ బిర్యానీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మిగతా రైస్ హాఫ్ రైస్ పైన వేసేస్తాను. మొత్తం మనం గరిటె పెట్టి తిప్పకుండా అలా వేసేసి చక్కగా మగ్గేంత వరకు ఉంచుకుంటే, సిమ్లో మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉంచుకుంటే చూడండి చక్కగా పర్ఫెక్ట్గా మనకి చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనం తినాలి అనుకున్నప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, మనకి ముక్క కూడా చక్కగా ఉడికింది. ఇంకా వాటర్ అనేది పోయకుండా మనకి దాంట్లో ఉన్న వాటర్తోనే చికెన్ మొత్తం కూడా ఉడికిపోతుంది. చూడండి, మెత్తగా లేకుండా చక్కగా పొడి పొడిగా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను. ఇంతేనండి.